ఆ చెట్ల కన్నాలంతా
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
కోరుకుంటున్నాను. అల్తాఫ్ ముందుకు కూర్చో, ముందుకు పోండి. దయించి అందరూ కూడా లోనికి రావాల్సిందిగా కోరుకుంటాం. రంతుల సీనియర్ మహిళా లీడరు మా రాసులోచనకి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. అంత లోపలికి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈ సంజీవయ్య గారు 2014లో ఈ పార్టీలోకి హైజాక్ చేస్తూ వచ్చాడు. ఆయన ఏ పార్టీ పుట్టుక నుంచి లేడు. మీరు ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. పార్టీ స్టార్ట్ చేసినప్పుడు ఆయన లేడు. పార్టీ పెట్టి ఎలక్షన్ పోబోయే ముందే ఆయన వచ్చి అందులో చేరి MLA తీసుకున్నాడు. 2014లో మనందరం కష్టపడ్డాం. అత్యధిక అతి స్వల్ప మెజార్టీతో 3000తో ఈ నియోజకవర్గంలో ఆయన గెలిపించడం అనేది జరిగింది. మీకు తెలుసు. కానీ మనకు అధికారం రాలేదు కాబట్టి అపోజిషన్లోనే ఉండిపోయి చాలా ఇబ్బందులు పాలైనారు. 5 సంవత్సరాలు అందరూ కష్టపడి మళ్ళా కేసులు పెట్టించుకొని అవతల ఉన్న రూలింగ్ లో ఉన్న పార్టీ చేత సాగు పట్టించుకొని తిరిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. తర్వాత 2019లో తప్పక ఇంకా ఎవరికి అభ్యర్థిగా ఇచ్చిన క్యాండిడేట్ గా డిక్లేర్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు మేము పని చేస్తాము, కానీ ఈయనకైతే మాత్రం మేము పని చేయము. సంజీవయ్య గారికి ఖచ్చితంగా పని చేసే ప్రశ్న లేదు, సంజీవయ్య గారు గెలిచే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా ఓడిపోతాడని కూడా చెప్తా ఉన్నాం మేము. ఎందుకంటే ఆయన మీద ఉన్నటువంటి అసంతృప్తి ఆ విధంగా ప్రతి ఒక్క కేటగిరీలోనూ ఉంది, అందరిలోనూ ఉంది, ప్రతి దగ్గర ఉంది. ఈ ఊర్లో ఉంది, ఆ ఊర్లో లేదు అన్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీరందరూ కూడా ఇంకా
కోరుకుంటా ఉన్నాను.
ఆయనకేం అబ్జెక్షన్ లేదని చెప్పి మళ్ళా ఇవ్వడం ఆయన 2019లో నియోజకవర్గంలో ఏర్పడింది. ఎందుకంటే దీంట్లో మీకు ఉదాహరణ నేను మెయిన్గా చెప్తున్నాను, పెళ్లకూరు మండలమే ఎగ్జాంపుల్. సత్యనారాయణ రెడ్డికి వ్యతిరేకంగా ఒక వర్గాన్ని MLA గారు ఆయన దగ్గర పోబాకండి, మీరు నేరుగా నా దగ్గరికే రండి, నేనే మీకు పనులు చేస్తాను, నాతో దగ్గరికి రండి. దానికి చాలా కారణాలు ఉన్నాయి, వాటికి లోతుగా మనం పోవాల్సిన అవసరం లేదు. ఒక మార్పు నియోజకవర్గంలో వాతావరణమే మారిపోయిందని చెప్పే దాంట్లో మాత్రం నిస్సందేహంగా చెప్పాల్సిన అవసరం ఉంది.
Bye bye Sanjeevanna, bye bye Sanjeevanna, bye bye Sanjeevanna, bye bye Sanjeevanna, bye bye Sanjeevanna.
ఆ మాదిరి చెప్పి ప్రతి ఊర్లో పార్టీని చీల్చి రెండుగా చేశాడు. పార్టీని రెండుగా చీల్చి ప్రతి ఊర్లో ఇది పెట్టి ఈ మాదిరి గ్రూప్ రావడానికి కారణం, మొదటి కారణం సంజీవయ్య. రెండో కారణం ఈ మాదిరిగా ఇంత ఇంత పెద్దదిగా ఉత్పత్తిని ఎగరడానికి కారణం ఏంటంటే, మొదటి కారణం సంజీవ్ అయితే రెండో కారణం సత్యనారాయణ రెడ్డి. సత్యనారాయణ రెడ్డి మొదట్లో నా ఎదురుకుండానే చూసాము, R&B బంగ్లాలో ఎదురుగా నా ఎదురుకుండానే చెప్పులు వేసుకున్నారు ఒకరు ముందు ఒకరు. వార్త పెద్దగా అరిచారు, నేను సాక్ష్యం దానికి. సరే ఓకే, అదే మంచిదే, సరే జరిగింది. ఇంత పరిస్థితి వచ్చినప్పుడు సత్యనారాయణ రెడ్డి మేము పోయినప్పుడు ఏం చెప్పాడంటే, మనం అందరం ఈ సూర్యాతనం చేసేది లేదు, ఎట్టి పరిస్థితుల్లో చేయం, మీరందరూ అండగా ఉండండి, మనం అందరం పోతాం. మేము కూడా నాకు కొంచెం ఆరోగ్యం బాగలేదు, సర్జరీ చేయించుకున్నా, మీరందరూ కూడా ఉంటే అందరం కలిసి పోదాము, ఇతను చేసే పని లేదన్న దాంతో అందరూ కలిసి నమ్మి సీనియర్ నాయకుడు ఇతను ఎందుకు అబద్ధం చెప్పోతాడు, ఎందుకు గబక్కన మారిపోతాడు, గబక్కన ఎందుకు చేస్తాడు, ఇంత మందిని ఎందుకు కాదంటాడనే ఉద్దేశంతో మేము కూడా నమ్మినాం. ఆయన కూడా చాలా దూరం పట్టుకొచ్చి ఉన్నట్టు సరే అదేముందంటే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, హైకమాండ్ చెప్పింది మంచిదే, జగన్మోహన్ రెడ్డి చెప్పినా హైకమాండ్ చెప్పినా వినాల్సిందే, పోవాల్సిందే, మేము కూడా రావాల్సిందే. కానీ ఆ చేసిందేదో ఆ చెప్పిందేదో 10 మందిని కూర్చొని పెట్టి 10 మందిని వ్యతిరేకించమన్నావు కదా, నువ్వు వ్యతిరేకించారు కదా, వ్యతిరేకించిన వాళ్ళు 10 మందిని కూర్చొని పెట్టి ఈ మాదిరి అన్న సత్య రామ్మోహన్ ఈ మాదిరి ఉంది, ఈ మాదిరి చేస్తాం, ఈ మాదిరి చెప్పాడు, ఇక మనకేరే దారి లేదు, ఖచ్చితంగా పోదాం అని చెప్పండి. అది చెప్పుండాలి నాయకుడు. నేను సీనియర్ అంటాడు, సరే మంచిదే, సీనియర్ మేము కూడా ఒప్పుకుంటున్నాం, సీనియర్ కాదని చెప్పడం వల్ల సీనియర్ నాయకుడు చేయాల్సిన పనేనయ్యి.
Jagananna ముద్దు, జగనన్న ముద్దు, bye bye Sanjeevanna, bye bye Sanjeevanna.
ఈరోజు మనం అందరం ఇక్కడ ఏకమవడానికి కారణం, ఇక్కడ ఎవరు పెద్ద లేరు, ఇక్కడ ఎవరు తక్కువ లేరు, అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలని కష్టపడ్డ వాళ్ళే. 2009లో ఆయన ఓదార్పు యాత్రకు వచ్చినప్పటి నుంచి మొన్న 2019లో ఆయన సీఎం అయ్యేదాకా ఈ రోజు వరకు కష్టపడి పార్టీని మోస్తున్న వాళ్ళే. ఇదే కార్యకర్తలు, ఇదే నాయకులే 2014లో కానీ 19లో కానీ ఈ కాన్స్టిట్యున్సీలో పార్టీ గెలవడానికి ఎంత కృషి చేశారనేది మనందరికి కూడా తెలుసు. అలాగే మనం ఒక్కటి ఆలోచించాలి. అధికారం వచ్చింది 2019లో మనకు అధికారం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఆయన ఇచ్చిన నవరత్నాల కంటే ఎక్కువ హామీలు అమలు చేస్తూ ప్రజలకు ఏం మంచి చేయాలో ఆయన చేస్తూ వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రిని ఇప్పటి వరకు చూడలేదు, ఇకపై చూడబోతాం అన్నట్టుంది రాష్ట్రం అంతా. కానీ ఇక్కడ మన కాన్స్టిట్యున్సీకి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారితో వెంట నడిచిన కార్యకర్తలు కానీ, లీడర్లు కానీ ఎలా అనగదొక్కాలనేది ఇక్కడుండే సంజీవయ్య గారు, ఇక్కడుండే MLA గారు చేస్తున్నారు. ఇది 2019-20 నుంచే స్టార్ట్ అయిపోయింది. కానీ ఆ రోజు కొంతమంది బయటపడ్డారు, కొంతమంది మనసుల్లో పెట్టుకున్నారు. ఈ రోజు టైం వచ్చింది కాబట్టి అందరూ కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. అందరికి కూడా ఒకటే బాధ, పార్టీ కోసం కష్టపడ్డాం. 2019లో కొత్తగా కూడా వచ్చారు, చేరారు, మనతో పాటు కలిసి పనిచేశారు. అందరూ అడిగేది ఒకటే, అందరినీ కలుపుకొని ఎందుకు సంజీవయ్య గారు పోలేకున్నారు, అందరిని ఎందుకు కలుపుకొని పోవట్లేదు? జగన్మోహన్ రెడ్డి గారి మనిషి అంటే తొక్కడం, జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా ఆయన సొంత వర్గం అనే ఇంకోటిని పెంచడం, రేపు ఇంకొక లీడర్ వస్తే ఆ పెంచిన వాడిని కూడా తొక్కేస్తారు. ఇదే జరిగింది కొన్ని మండలాల్లో. ఆయన ఎవరిని పెంచుతాడో ఆయన కంటే బెటర్ వస్తే తొక్కేస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే అసలు వాళ్ళని పక్కన పెట్టేస్తాడు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అంటే అంత నచ్చదా మీకు? జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకునేవాడే ఏ రోజుకైనా మిమ్మల్ని నెత్తిన పెట్టుకొని మోస్తారు. ఎప్పుడైనా కానీ ఒక ఎమ్మెల్యేగా ఉండే వ్యక్తి ఎలా ఉండాలి? అక్కడ ఉండే లీడర్లని, ప్రజల్ని అందరినీ సమన్వయపరచుకొని పోవాలి. కానీ ఇది ఎక్కడా కనిపించలేదు. ఈ 5 సంవత్సరాల్లో ఎప్పుడైనా ఆయన ఆ ధోరణిలో వ్యవహరించుంటే ఎవరు కూడా ఇక్కడ వచ్చి ఇంత వ్యతిరేకత చూపించాల్సిన పరిస్థితులు ఎప్పటికి కూడా రావు. ఎందుకంటే
గతంలో ఎప్పుడు కూడా నేనైతే ఎప్పుడు మున్సిపల్ చైర్మన్ కావాలని నేను అడగలేదు. నేను నీకు మున్సిపల్ చైర్మన్ చేస్తా, సీఎం గారి కాడ తీసుకొని పోయి నేను బీసీ చేసుకొని వస్తా, ఓసీ చేసుకొని వస్తా అని అనేక పర్యాయాలు ఆయనే చెప్పేది. నేను ఒకటే చెప్పేది ఆయనకి, అన్నా నాకు మున్సిపల్ చైర్మన్ అయ్యేదానికన్నా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవడమే నాకు ముఖ్యం. దానికి సీఎం అవ్వాలంటే నువ్వు రెండో పర్యాయం కూడా నేను ఎమ్మెల్యేగా గెలిపించుకుంటేనే, మా జగనన్నకు ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ని గెలిపించిస్తేనే ఆయన సీఎం అవుతాడు. నా మున్సిపల్ చైర్మన్ the పక్కన పెట్టండి, మీరు ఎమ్మెల్యే అవ్వడమే మాకు ముఖ్యం, జగన్మోహన్ రెడ్డి సీఎం అవడమే మాకు ముఖ్యం అని సిద్ధాంతంతో ముందుకు నడిచి ఆయన్ని రెండో పర్యాయం ఎమ్మెల్యేగా చేసుకున్నాం. తర్వాత మున్సిపల్ ఎలక్షన్ ముందు ఈక్వల్స్ ప్రాబ్లం, ఎస్సీ రిజర్వేషన్ అయింది, నేనేం చేయలేకపోతున్నాను తమ్ముడు అని అన్నాడు. నేనుండి ఆ ఎస్సీ అవుతా ఉంది, నేనేం చేయలేకపోతున్నాను తమ్ముడు అని అంటే, సరేలేనా ఏమవుతుంది చూద్దాం, ఏమవుతుంది వచ్చినప్పుడు లాత రాసింటే వస్తుంది, లేదంటే లేదు, ఎవరేం చేయలేరు కదా అన్న. ఎస్సీ వచ్చినప్పుడు క్యాండిడేట్ మున్సిపల్ చైర్మన్ క్యాండిడేట్ ని నువ్వు చూసుకో అన్నాడు. తర్వాత ఎస్సీ రిజర్వేషన్ అయినప్పుడు మున్సిపల్ ఎస్టీ అయినప్పుడు మున్సిపల్ రిజర్వేషన్ క్యాండిడేట్ నువ్వు చూసుకో అన్నప్పుడు, ఎస్సీ అయినప్పుడు కూడా నేనే కదా మున్సిపల్ క్యాండిడేట్ రిజర్వేషన్ పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు చూసుకోవాలి.
అలా కాకుండా ఆయన ఒక కొత్త వ్యక్తులను తీసుకొని వచ్చి, పాత వ్యక్తులు కొత్త వ్యక్తులను తీసుకొని వచ్చి ఇన్వాల్వ్మెంట్ చేసి నన్ను తగ్గేదానికి చూశాడు.
రాష్ట్ర చరిత్రలో 1-2 సభలు మినహా అధికార పార్టీలో ఉన్న MLA మీద వేలాది మంది వ్యతిరేకంగా ఈ సభకు విచ్చేసినారంటే ఈ వ్యతిరేకతని మీరందరూ గమనించారు. కారణాలు మన జనార్దన్ చెప్పాడు, బాబు కాడి నుంచి, సునీల్ కాడి నుంచి, తర్వాత వచ్చేసి మన పైరు పెరికిన కాడి నుంచి అన్ని చెప్పాడు. కానీ సత్యనారాయణ మీద నా మీద పెట్టినటువంటి సంజీవ కేసులు మాత్రం చెప్పలేదు. ఆయన మీద నా మీద ఒక కేసు పెట్టాడు, ఆయన మీద 4 సెక్షన్లు ఇదిచ్చాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైనా అంచనా వేయగలడు, ఎవరినైనా ఆలోచన చేయగలడు. మా దురదృష్టం ఏందో కానీ ఆయన ఏమి మాయ చేశాడో, ఆ కాళ్ళు ఎట్ట పట్టి లాగాడు, ఆ ఏడుపులు ఎట్ట ఏడిచాడు, ఆ ఎట్ట దుల్లాడాడు, ఆయన మాయలో పడిపోయాడు. కానీ ఈడ కార్యకర్తల కోడు వినండి, హృదయాంతరాల్లో వచ్చినటువంటి ఆవేదన ఏంటంటే, ఒక మహాకవి చెప్పాడు, కనుబొమ్మలు వంచితే వినయం, కనుబొమ్మలు పైకి లేపితే విప్లవం అని మీకందరికీ కూడా నేను మనం చేస్తున్నాను. మన రాజ్యాంగ స్ఫూర్తిదాత అయినటువంటి ఆయన చెప్పిన ఒక్క మాట నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. బానిసలాగా బ్రతకొద్దు, తప్పు చేసిన వాడిని ఎంతటి వాడినైనా ప్రశ్నించండి, ప్రశ్నించకపోతే మరణించిన వారితో సమానం. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థకే ప్రమాదం. ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ పునాదులు కదిలిపోతాయి. ప్రశ్నించండి, ఎంతటి వాడినైనా తప్పు చేసిన వాడిని అనేటువంటి మన రాజ్యాంగ స్ఫూర్తి ప్రదాత వచ్చినటువంటి మాటలని కూడా నేను మనం చేస్తున్నా.